Hello everyone, welcome back to my channel. ఈరోజైతే నేను మూడు కుండలకి మూడు రకాలుగా డిజైన్స్ వేశాను. ఫస్ట్ కుండకేమో వైట్ కలర్లో కొంచెం రెడ్ కలర్ మిక్స్ చేశాక ఇలా బేబీ పింక్ కలర్ వచ్చింది. ఫస్ట్ పార్ట్ మొత్తం బేబీ పింక్ కలర్ వేసేసుకొని ఆరిన తర్వాత దానిపైన లోటస్ ఫ్లవర్స్ రెడ్ కలర్తో వేసుకున్న, మొత్తం నింపేసిన రెడ్ కలర్ తోటి. తర్వాత లోటస్కి కింద గ్రీన్ కలర్తో లీవ్స్ వేసిన, అది కూడా మొత్తం నింపేసుకున్న లీవ్స్ మొత్తం. పైన ఖాళీగా ఉందని ఒక వన్ ఇంచ్ వెడల్పుతోటి పట్టీలాగా గోల్డ్ కలర్ వేసుకున్న. వేసిన పెయింట్ మొత్తం ఆరాక ఇలా బాల్ చైన్ గోల్డ్ కలర్లో ఉంటుంది కదా, ఆరి వర్క్స్కి యూజ్ చేస్తాం మనం, దాన్ని లోటస్ షేప్లో వచ్చేలాగా మొత్తం పెట్టేసిన. చాలా అంటే చాలా క్యూట్గా అనిపించింది లోటస్. లోపల రెడ్ కలర్, పైన గోల్డ్ కలర్తో కార్నర్స్కి లీవ్స్ లాగా చాలా బాగుంది. తర్వాత జర్దోజీ ఉంటుంది కదా, గ్రీన్ కలర్ జర్దోజీ ఉండే ఇంట్లో, దాన్ని లీవ్స్కి ఇచ్చేసా, లీవ్స్ లాగా చేసిన. ఇది చాలా కష్టమైందండి చేసేసరికి, అస్సలు ఆగట్లేదు, షేప్ రావట్లేదు, అటు ఇటు వెళ్తుంది. ఏదో అలా ఇలా కష్టపడి మొత్తం పెట్టేసిన. లోటస్ రెడీ అయిపోయింది. పైన కుందన్స్తో ఫ్లవర్ లాగా ఇచ్చేసి ఫినిష్ చేశాను. ఇక సెకండ్ పార్ట్కి వచ్చేస్తే గోల్డ్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో తీసుకున్న. పైన వన్ ఇంచ్ వెడల్పుతోని ఒక పట్టీలాగా రెడ్ కలర్ వేసుకున్న. తర్వాత స్టోన్ లేస్ మిడిల్లో వేసేసి కింద లేస్ని గ్రీన్ కలర్ లేస్ని ఇలా కొండల్లాగా జిగ్జాగ్ లాగా పెట్టుకున్న. తర్వాత ఉలెన్ థ్రెడ్ రెడ్ కలర్ది తీసుకొని ఒక టూ ఇంచెస్ కట్ చేసుకొని గమ్ అప్లై చేసి ఇలా చూపిస్తున్నట్టు వీడియోలో చూపిస్తున్నట్టు చేసి ఫ్లవర్ లాగా చుట్టేసి మిడిల్లో వైట్ కుందని పెట్టేసుకున్న. ఫ్లవర్ రెడీ అయిపోయింది. తర్వాత పైన రెడ్ కలర్లో ఖాళీగా ఉందని సేమ్ కింద గ్రీన్ కలర్ లేస్ ఎలాగ వేసానో పైన బాల్ చైన్ కూడా సేమ్ షేప్లో దానికి ఆపోజిట్ షేప్లో పైన కూడా వేసేసాను. తర్వాత దాంట్లో కుందన్స్ తోటి పెట్టేసి పైన మిర్రర్స్ పెట్టేసిన. అది సెకండ్ పార్ట్ అయిపోయింది. ఇక థర్డ్ పార్ట్కి వచ్చేస్తే ఫస్ట్ ఎల్లో కలర్ మొత్తం పార్ట్కి వేసేసిన. తర్వాత బ్లూ కలర్తో ఇలా లీవ్స్ లాగా వేసుకున్న. తర్వాత వైట్ కలర్లో కొంచెం రెడ్ కలర్ మిక్స్ చేస్తే ఇలా బేబీ కింగ్ పింక్ టైప్లో వచ్చేసింది. మొత్తం ఇలా చుట్టూరు ఫ్లవర్స్ వేసుకొని దీనికి మొత్తం థ్రెడ్ లా థ్రెడ్ ఉలెన్ థ్రెడ్ తోటి వర్క్ చేసిన. Pink colour thick pink woollen thread తోటి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు వేసుకున్న. తర్వాత same as it is blue thread తోటి అలా లీవ్స్ లాగా షేప్ వేసుకొని తర్వాత కుందన్స్ తోటి పెట్టేసుకున్న.
ఇది చాలా టైం పట్టింది థ్రెడ్ కాబట్టి మొత్తం. రియల్గా చూస్తేనైతే చాలా బాగుంది. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ త్రీ పార్ట్స్ చాలా బాగా వచ్చాయి. ఒక్కొక్క కుందన్ పెట్టేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇందులో గ్రీన్ కలర్ కూడా కాంబినేషన్గా బాగుంటుందని అన్ని థిక్ కలర్సే తీసుకున్నా నేను, ఎందుకంటే థిక్ కలర్సే బాగా కనిపిస్తాయి. ఫైనల్గానైతే త్రీ పార్ట్స్ ఇలా అయిపోయాయి మూడు. నచ్చితే లైక్.